అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Vishnu Sahasranamam. చాలామంది వినే ఉంటారు కదా. అయితే దీన్ని కేవలం చదవడం మాత్రమే కాదు, దాని వెనుకున్న అసలైన అర్థమేంటో కూడా కాస్త లోతుగా చూద్దాం. అయితే ఈ ప్రయాణాన్ని మనం ఒకే ఒక సింపుల్ ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు కొన్ని వేల పేర్లు ఒక మనిషి జీవితాన్ని నిజంగా మార్చేస్తాయా? ఇదేంటి, ఏదైనా గుడ్డి నమ్మకమా? లేకపోతే దీని వెనుక తరతరాలుగా వస్తున్న ఏదైనా గొప్ప జ్ఞానం దాగే ఉందా? సరే, ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ముందుగా మనం అసలు ఈ Vishnu Sahasranamam అనే మాటకి అర్థమేంటో చూద్దాం. విడదీసి చూస్తేనే కదా అసలు విషయం తెలిసేది. Vishnu Sahasranamam ఇది సంస్కృత పదం కదా. విడదీసి చూస్తే vishnu అంటే మనకు తెలిసిన దేవుడు, సహస్ర అంటే వెయ్యి, ఇక నామం అంటే పేరు. సో సింపుల్గా చెప్పాలంటే vishnu యొక్క వెయ్యి పేర్లు అన్నమాట. అయితే ఇక్కడొక విషయముంది. ఇది జస్ట్ ఓ లిస్ట్ ఆఫ్ నేమ్స్ కాదు. అలా అనుకుంటే పొరపాటే. ప్రతి పేరు ఆ దైవములోని ఒక్కో గుణాన్ని మనకు పరిచయం చేసే ఒక కిటికీ లాంటిది. అంటే ఒక పేరు ఆయన శాశ్వతమైనవాడు అని చెప్తుంది. ఇంకో పేరు ఆయనే ఈ విశ్వానికి ఆధారమని వివరిస్తుంది. అలా ప్రతి నామంలో ఒక గుణం దాగి ఉంది.
సరే, దీని అర్థం వెయ్యి నామాలు అని మనకు తెలిసిందే. మరి దీన్ని ఆచరణలో ఎలా పాటిస్తారు? అసలు ఈ పఠనం అనేది ఎలా చేస్తారు? ఇప్పుడు దాని గురించి చూద్దాం.
ఇందులో ముఖ్యమైన పద్ధతి ఏంటంటే పారాయణం చేయడం. అంటే ఆ వెయ్యి పేర్లని శ్రావ్యంగా పలకడం. ఇది జస్ట్ ఏదో బుక్ చదివినట్టు కాదు. ఆ శబ్దం ద్వారా మనసును ఒకే చోట నిలిపే ఒక పవర్ఫుల్ మెడిటేషన్ ప్రాసెస్ లాంటిదన్నమాట. ఒకటో రెండో కాదండి, ఏకంగా వెయ్యి. అన్ని వేర్వేరు నామాలు, ప్రతి పేరులో ఒక స్పెషల్ క్వాలిటీ. అసలు ఈ నంబరే మనకు రెండు విషయాలు చెప్తుంది. ఒకటి, ఇది చదవాలనుకునే వాళ్లకు ఎంత డెడికేషన్ కావాలో. రెండు, ఈ గ్రంథం ఎంతో విశాలమైందో.
మరి ఇంత కష్టపడి ఇంత నిబద్ధతతో తరతరాలుగా దీన్ని ఎందుకు చదువుతున్నారు? అసలు దీన్ని చదివితే ఏమొస్తుంది? దీని వెనక ఉన్న ప్రామిస్ ఏంటి?
అంటే ఈ పారాయణం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయని నమ్ముతారు? ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయని ఆశిస్తారు? చెప్పేవాళ్లేం చెప్తారంటే దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ కేవలం ఆధ్యాత్మికమైనవే మాత్రమే కాదు. ముఖ్యంగా మూడు విషయాలు చెప్తారు. ఒకటి, మెంటల్ క్లారిటీ. అంటే మన రోజువారీ లైఫ్లో ఉండే కన్ఫ్యూషన్ పోయి ఆలోచనల్లో ఒక స్పష్టత వస్తుంది. రెండు, స్పిరిచువల్ ప్రొటెక్షన్. అంటే ఏదో నెగటివ్ ఎనర్జీ నుంచి ఒక కవచంలా కాపాడుతుందని ఒక నమ్మకం. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఇన్నర్ పీస్. మనసులో ఉండే ఆందోళన, అలజడి తగ్గిపోయి ఒక ప్రశాంతమైన స్థితికి చేరుకుంటామంటారు.
అయితే ఇక్కడే అసలు విషయముంది. ఈ ప్రయాణం కేవలం పేర్లను గట్టిగా చదవటంతోనే అయిపోదు. అసలైన పవర్ ఆ శబ్దం లోపల దాగి ఉంది. ఏంటో అది ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇక్కడే అసలు సీక్రెట్ ఉంది. ఇది కేవలం శబ్దానికి సంబంధించిన విషయం కాదు, ఆ శబ్దం వెనక ఉన్న మీనింగ్ని అర్థం చేసుకోవడం. ఈ ఒక్క పాయింట్ గనక మనం పట్టుకుంటే మొత్తం ఎక్స్పీరియన్సే మారిపోతుంది. సో ఇక్కడ రెండు భాగాలున్నాయన్నమాట. ఒకవైపు శబ్దం, అంటే మనం చేసే పారాయణం, దాని వైబ్రేషన్. ఇది మనసును ఒకచోట కేంద్రీకరించడానికి హెల్ప్ చేస్తుంది. మరోవైపు దాని అర్థం, ప్రతి పేరు వెనుక ఉన్న ఆ లోతైన భావాన్ని తెలుసుకోవడం. చెప్పాలంటే ఒకటి మన శరీరాన్ని ప్రభావితం చేస్తే, ఇంకోటి మన ఆత్మను తాకుతుంది. అందుకే అంటారు కదా, నామాన్ని తెలుసుకోవడమంటే స్వభావాన్ని అర్థం చేసుకోవడమే అని. అంటే ప్రతి పేరు యొక్క మీనింగ్ని తెలుసుకున్నప్పుడే దాని పూర్తి అనుభవాన్ని మనం పొందగలం. అదే ఇక్కడ కీ పాయింట్.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన విషయాలన్నింటినీ ఒక్కసారి కలిపి చూస్తే ఈ ప్రాక్టీస్లో అసలు సారమేంటో మనకర్థమవుతుంది.
ఈ మొత్తం ప్రాసెస్ని మనం మూడు స్టెప్స్గా చూడొచ్చు. ఫస్ట్ స్టెప్, వినడం, ఆ పేరుని శ్రద్ధగా వినడం. సెకండ్ స్టెప్, ఫీల్ అవ్వడం, ఆ శబ్దం నుంచి వచ్చే వైబ్రేషన్ని అనుభూతి చెందడం. ఇక మూడోది, చాలా చాలా ముఖ్యమైనది, అర్థం చేసుకోవడం, ఆ పేరు వెనకున్న భావాన్ని మనసుతో గ్రహించడం. కాబట్టి ఫైనల్గా మనం గుర్తుపట్టుకోవాల్సిందేంటంటే శబ్దం, అర్థం, ఈ రెండింటి కలయిక. ఎప్పుడైతే మనం చేసే పారాయణం దాని వెనక ఉన్న మీనింగ్తో కలుస్తుందో అప్పుడు మాత్రమే ఈ ప్రాచీన సాధన యొక్క అసలైన శక్తి బయటపడుతుంది.
సరే, వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. కేవలం పైకి కనిపించే దానితో ఆగిపోకుండా ప్రతి దాని వెనుక ఉన్న లోతైన అర్థాన్ని వెతకాలి అనే ఈ పాతతరం ఆలోచన చాలా ఫాస్ట్గా పరిగెడుతున్న మన ఇప్పటి లైఫ్కి ఏం నేర్పిస్తుందంటారు? ఒక్కసారి ఆలోచించండి.